Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ 24వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యే సమాజ మార్పుకు పునాది అని, విద్యార్థులే దేశ భవిష్యత్తు అని అన్నారు. కష్టపడి చదివి మంచి లక్ష్యాలను సాధించాలని విద్యార్థులకు సూచించారు. అలాగే శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ విద్యా ప్రమాణాలను ప్రశంసిస్తూ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
కళాశాల యాజమాన్యం తరఫున విద్యార్థిని విద్యార్థుల తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలిని తెలియజేస్తూ ఈ విద్యార్థులు అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ ప్రార్థిస్తున్నాను.
శ్రియావర్ధమాయుష్యమారోగ్యమాభోగం అగ్నిరోహితభవ ఆదిత్యాయ వతేజో భవ విశ్వం శ్రీమాన్ భవ బ్రహ్మాయ.
అటువంటి గొప్ప వక్త ఈ రోజు మీకు వచ్చి ఆశీర్వదించి మీకు అభివృద్ధి కాంక్షిస్తూ కొన్ని మాటలు చెప్పారంటే అది మన అదృష్టం. కాబట్టి వారందరికీ మన కళాశాల యాజమాన్యం తరఫున, విద్యార్థుల తరఫున, తల్లిదండ్రుల తరఫున.
మీ తల్లి తండ్రి మిమ్మల్ని శభాష్ అనాలి. మొదటి గురువు మీ తల్లి, మీ తండ్రి. ఆ తల్లి తండ్రి మిమ్మల్ని చూసి గర్వించాలి, గర్వంగా చెప్పుకోవాలి, మా బిడ్డ ప్రయోజకుడు అయ్యాడని గర్వంగా చెప్పుకుంటే అది నీ జీవితానికి మొదటి మెట్టు, మొదటి విజయం. క్లాసులు, పాఠాల్లో, పుస్తకాల్లో బట్టి బట్టి చదివి ఫస్ట్ క్లాసు తెచ్చుకోవడం కాదు జీవితం అంటే. జన్మనిచ్చిన తల్లిదండ్రులు మంచి బిడ్డను పుట్టాను, ఆ బిడ్డ నా కీర్తిని నా యశస్సుని పెంచాడు, అటువంటి బిడ్డను పుట్టించినందుకు నా జీవితం ధన్యమైందని నీ తల్లి తండ్రి నిన్ను చూసి కళ్ళ ఆనంద బాష్పాలు రాల్చిన రోజు అది నీ జీవితం, నీ పుట్టుకకు నిదర్శనం. దానికోసం తపన పడాలి మీరు. అది రావాలంటే మీరు ప్రయోజకులు కావాలి. ఈరోజు మా తల్లులు నేను వస్తుంటే ఒక తండ్రిని ఆహ్వానించినట్టుగా నన్ను మీరందరూ పూలతో ఆహ్వానిస్తుంటే, మిమ్మల్ని నా బిడ్డలుగా చూసుకుంటుంటే, ఆ బిడ్డల కళ్ళల్లో ఆనందం, ఆ బిడ్డల మెడల్లో ఉండే బంగారు ఆభరణం చూసిన తర్వాత నాకు అనిపించింది, ఆ ఆభరణంలాగా మీ జీవితం కూడా ఒక ఆభరణంగా తయారవ్వాలి. ఆ బంగారాన్ని మీరు ఎంత ప్రేమించారో ఈ సమాజం కూడా మిమ్మల్ని అంతగా ప్రేమించాలి, అంతగా ప్రేమించబడాలి మీరు. ఈ బంగారం కూడా ఒక మట్టే. మనలాగే చిన్న వయసులో పుట్టి జ్ఞానం లేని మనం ఎంత ప్రయోజకులు అవ్వామో అదేవిధంగా ఈ బంగారం కూడా మేలి బంగారంగా మారటం కోసం ఎక్కడో మట్టిలో ఉంటే దాన్ని గుర్తించి బయటికి తీస్తే, దాన్ని కొన్ని వేల డిగ్రీల దగ్గర హీట్ చేసి కరిగిస్తే, ఆ కరిగించిన దాన్ని కొన్ని వందల సమ్మిటి పోట్లు పడితే అప్పుడు అది ఆభరణంగా తయారైంది. మనందరి మెడలో అందమైన ఆభరణంగా తయారయ్యి మన అందానికి ఒక అందాన్ని తెచ్చిపెట్టింది ఆ బంగారం. అదే విధంగా మీ జీవితం కూడా సుఖంతో రాదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, జీవితం కష్టాలతో పాలైతే, కష్టాన్ని నువ్వు అనిపించగలిగితే రేపటి సుఖం నీ వశం అవుతుంది, నీ కాళ్ళ దగ్గర ఉంటుంది సుఖం. అదృష్టం అంటుంటారు చాలా మంది. అదృష్టం అనేది జీవితంలో లేనే లేదనే విషయాన్ని దయించి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకు నిదర్శనం నిలువైన వ్యక్తి నేనే. నేను ఎప్పుడు అదృష్టాన్ని నమ్మను, నేను ఎప్పుడు అదృష్టాన్ని నమ్ముకోను, కష్టాన్ని నమ్ముకున్నా. ఎక్కడ స్వెట్ ఉంటుందో అక్కడ సక్సెస్ ఉంటుంది. ఎస్, నేను అదృష్టవంతుని ఇంట్లో పనుకుంటే, నేను ఇంట్లోనే పనుకొని నాకు అదృష్టం ఉంది, దేవుడు నాకు ఆశీర్వదించాడు, అన్నీ ఇచ్చాడు, కాబట్టి ఇంట్లో పనుకుంటే నేను జీవితంలో సక్సెస్ కాగలనా అని ఆలోచించాలి. కాబట్టి జీవితంలో అదృష్టం దురదృష్టం అనేది ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి, నా బిడ్డలందరికీ కూడా దేవుడు చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, ముక్కు ఇచ్చాడు, నోరు ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, చెవులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఇబ్బంది ఒక మనసే, మనకి ఇబ్బంది దేవుడు ఒక మనసే. ఇక్కడ ఉన్నటువంటి అందరి మందిలో మాలో మనసు ఒక్కటే లేదు. ఆ మనసుని క్రమశిక్షణలో punctuality, sincerity, planning, decision making, motivation, communication, objectives అన్నీ కలగలిపితే, నీ మనసుని కంట్రోల్ చేసుకోగలిగితే నీకంటే తోపులు లేరు, నీకంటే హీరో హీరోయిన్లు లేరు అనే విషయాన్ని కూడా జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. కారణం, మన ఇంట్లోనే మనం చూస్తున్నాం, మన అన్నదమ్ములు మన తోబుట్టువులు ఒకరు ఫస్ట్ వస్తున్నారు, ఒకరు సెకండ్ వస్తున్నారంటే తల్లిదండ్రుల పెంపకంలో లోపం ఉందా? పాఠ్య పుస్తకాల్లో పాఠాలు చెప్పే గురువుల్లో లోపం ఉందా? ఎవరిలో లోపం ఉంది? ప్రయత్నంలో లోపం. అటువంటి ప్రయత్నానికి మీరందరూ నాంది పలికి మంచి భవిష్యత్తుకి మీరు సోపానం వేసుకొని ఇప్పటి చీకటి రేపటి వెలుగు. అందుకనే మన కాలచక్రంలో కూడా రాత్రి ఉంటుంది, పగలు ఉంటుంది. మీ జీవితంలో కూడా కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఈ జనరేషన్ మీరు అందరూ కూడా విద్యార్థులు తెలుసుకోండి. సమస్యకి చెలించొద్దు. ఎంతటి విపత్కర పరిస్థితి వచ్చినా పోరాడాలి తప్ప పిరికితనంతో పారిపోవద్దనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనలో డిస్గ్రేస్ స్టార్ట్ అవుతుందో మన పతనం స్టార్ట్ అవుతుంది. దేన్నైనా నేను సాధించగలను, ఎస్ నాకంటే తెలివి గలవారు లేరు, ఎస్ నేను దేనికైనా సాధించగలను, ఎస్ ఏ రోజైనా నాదే రోజు, దేంట్లైనా నేనే ఫస్ట్, ఎవరికంటే తక్కువ, దేంట్లో తక్కువ అనే ఆలోచన మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. తప్పకుండా మనం విజయం సాధించాలి. గర్వం అనే దాన్ని దగ్గర తీసుకోవద్దు. జీవితంలో గర్వం, చాలా మంది పుట్టారు, ఒక్కసారి శ్మశానం వైపు చూడు. ఎక్కడో చదివా కొటేషన్, ఎందుకు గర్వపడతావు? గర్వం తలకెక్కిన నాడు మీ ఊరు పక్కనున్న ఉత్తరం వైపున శ్మశానం వైపు చూడు, ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు, రేపు కూడా మనం కలిసిపోతాం. దేనికి గర్వపడాలి మనం? ఏం సాధించే గర్వపడాలి? ఎంత ఉంది. ఒక ఐఏఎస్ అధికారిని చూసి మనం అంతకంటే గొప్ప వాళ్ళమా?
ఈ దేశానికి ప్రధానమైనటువంటి మోడీ గారు ఒక టీ బొంగుల కప్పులు పెట్టుకుని టీ అమ్ముకున్న వాడు ఈ దేశ ప్రధాని అయితే మనం అతనికంటే గొప్పవాడమా? దేంట్లో గొప్పవాళ్ళం మనం? కాబట్టి జీవితంలో గర్వం అనేది మన నెత్తికి ఎక్కకపోతే సక్సెస్ అనేది మీ పక్కనే ఉంటుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఒక్కటే మనందరికీ దేవుడు తల రాతను మార్చాడు, ఇచ్చాడు. మీ తల్లి మీకు జన్మనిచ్చింది, మీ తండ్రి మిమ్మల్ని పెంచడానికి తపన పడ్డాడు. ఇంకా నంటూ ఏదన్నా ఉందంటే మీ జన్మకి మీరే సార్థకతగా ఉండాలని మనసారా కోరుకుంటూ, భవిష్యత్తులో కావలి శిఖరాలను అధిరోహించే దాంట్లో, కావలికి ఒక ఉన్నతమైన స్థాయిని తీసుకొచ్చే దాంట్లో, కావలికి ఒక ప్రఖ్యాతమైన నగరంగా అభివృద్ధి చెందే దాంట్లో మీరందరూ కూడా కలిసి రావాలని, భవిష్యత్తులో మన కావలి ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతంగా అభివృద్ధి చెందుతుంది. ఆ దాంట్లో కూడా మీ అందరికీ కూడా ఉద్యోగాలు భవిష్యత్తులో రాబోతున్నాయని లోకల్ నాయకులుగా మా వంతు మేము చేస్తున్నామని మీకు అందరికీ కూడా మాటిస్తూ, కావలి కీర్తిని మీరు పెంచడంలో నిరంతరం మీరు పనిచేయాలని, మీ ఆధ్వర్యంలో ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లుగా, వ్యాపారస్తులుగా అభివృద్ధి చెంది కావలికి ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చే దాంట్లో మీరందరూ కూడా పనిచేయండి అని 5 సంవత్సరాలు కష్టపడి 50 సంవత్సరాల సుఖాన్ని పొందాలని మనందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.